పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు ఆత్మకూరు, దామర, నడికూడ, పరకాల టౌన్ మండలాలకు చెందిన నూట పదకొండు మంది అర్హులైన లబ్ధిదారులకు ఒక కోటి పదకొండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు.
కానీ ఏదైనా మూడు నెలల లోపు వేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మూడు నెలలు దాటితే మాత్రం మళ్ళీ చెక్కు పనికిరాదు. తీరుకుల్ల
పండుగ పోతే రైట్.
నెక్స్ట్
అన్నకు వర్కులు ఉన్నాయి, పని పోతాను.
అందరి మండలాలు ఇక్కడ రండి, స్టేజ్ ముందుకు రండి. సుకిని రాజేశ్వరి, పిట్టల కేతమ్మ,
అంటే పెట్టించినావా?
కక్కెర్ల శిరీష,
ఇస్తే పోతాం మరి.
ముస్తాలపల్లి, కొత్త సునీతమ్మ నెక్స్ట్ ముస్తాలపల్లి,
ఎవరు అన్న మంచి బయట బయట కూడా వస్తాను.
my Pogula Radha next Radha,
Lakshmi విషయంలో కానీ, ముఖ్యమంత్రి గారి సహాయ నిధులు కానీ, ఇందిరమ్మ ఇళ్లలో కానీ ఎవరన్నా పైసలు అడిగితే మాత్రం నాకు డైరెక్ట్ ఫోన్ చేయవచ్చు.
ఉన్నాడే కదా అదే.
ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం. మా వాళ్ళు చాలా ఇచ్చి పని చేసి పెట్టాలి. అధికారులు అడిగినా, మా వాళ్ళు అడిగినా, వాళ్ళు వీళ్ళు ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేసినా ఈ మూడు కార్యక్రమాల విషయాలు మాత్రం చాలా సీరియస్. నేను నాకు ఎక్కడున్నా మీరు ఫోన్ చేయవచ్చు. నేను ఫోన్ లేపలేదు అంటే మా సంతోష్ ఉంటాడు, సంతోష్ కన్నా ఫోన్ చేయవచ్చు.
నేను పెట్టా నేను.
Dubasi Sharada, Mudigonda Sharada next Singarajupalli.
అద్దంటల్లా.
మీ అందరికీ తెలుసు, సంక్షేమానికన్నా అభివృద్ధికి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చింది. అభివృద్ధి ద్వారా గ్రామ స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకుడి దగ్గర మొదలు పెడితే చంద్రశేఖరరావు కుటుంబం వరకు కూడా దోసుక తిన్నది. అది మీ అందరికీ తెలుసు. నేను నేను చెప్పింది కూడా మిమ్మల్ని నమ్ము అని అంటలేను. కానీ మీ మీ గ్రామాలలో, మీ మీ మండలాలలో, రాష్ట్ర స్థాయిలో జరిగిన ఆర్థిక దోపిడీ ఎంతో ఒకసారి మీరే ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మీతో ఎన్నుకోబడ్డాయి ప్రజాప్రభుత్వాలు. అంటే ప్రజాప్రభుత్వాల బాధ్యత ఏంది అని అంటే ప్రజల ఆస్తి, ఈ రాష్ట్ర వనరులన్నీ ప్రజల ఆస్తి. ఇది ఎవరిదో, ప్రకాష్ రెడ్డిది, రేవంత్ రెడ్డిదో, చంద్రశేఖరరావుదో, కేటీఆర్ది కాదు, ఇది ప్రజల ఆస్తి.